ఒక వ్యవస్థ ప్రభుత్వం ప్రవేశపెడితే ఆ వ్యవస్థలో కొన్ని లోపాలు కూడా ఉండొచ్చు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ అనేటటువంటిది జగన్ తాలూకు మానస పుత్రిక. ఈ వాలంటీర్లు ద్వారా కేటాయించినటువంటి 50 ఇళ్ళు, 25 ఇళ్ళు ఇలాగా అర్బన్ రూరల్ ఏరియాలను బట్టి వాళ్ళ కేటాయించి ఆ కుటుంబంలో వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్లు డైరెక్ట్గా ఇవ్వడం, అలాగనే వాళ్ళకి సంబంధించినటువంటి ఏ సేవలైనా ప్రభుత్వ సేవలైనా సరే వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి దరఖాస్తులు స్వీకరించి దాని సచివాలయ సిబ్బందికి ఇచ్చి తద్వారా వాళ్ళ సమస్యలు పరిష్కరించి మళ్ళీ తీసుకొచ్చి ఏదైతే ఉత్తర్వులు ఉంటాయో ఆ ఉత్తర్వులను తీసుకొచ్చి ఆ బెనిఫిషరీ ఇంటికి ఇవ్వడం, ఇది ఆ వ్యవస్థ తాలూకు లక్ష్యం. ఒక రకంగా చెప్పాలంటే ఈ వ్యవస్థ ప్రజలతో బాగా మమేకమై ప్రభుత్వానికి చాలా మంచి పేరు తీసుకొచ్చినటువంటి సందర్భాలు అయితేనే ఎక్కువ ఉన్నాయి. కానీ ఇందులో లోపాలు లేవా అంటే ఇందులో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. అది వ్యవస్థ లోపం కాదు, వ్యక్తుల తాలూకు వ్యక్తిగత ప్రవర్తన వల్ల కొన్ని ఇబ్బందులు జరిగినటువంటి వాట వాస్తవం. అది ఒక 5 నుంచి 10% వరకు మ్యాక్సిమం ఉంటే ఓ 10% వరకు ఉండొచ్చు. అది అక్కడ volunteer తాలూకు వ్యక్తిగత ప్రవర్తన లేకపోతే volunteer చేసినటువంటి తప్పుడు పనుల వల్ల కొంత చెడ్డ పేరు అయితే వచ్చిన మాట వాస్తవం. అయితే ఇప్పుడు ఈ volunteer వ్యవస్థని కొనసాగించాలా తీసేయాలా అనేటటువంటి డైలమాలో ఇప్పుడు ఈ కూటమి సంబంధించినటువంటి పార్టీలు ఏమి నిర్ణయము చెప్పలేకపోతున్నాయి. ఉంచాలి అంటే జగన్ పెట్టినటువంటి వ్యవస్థ ప్రజల ఆదరణ పొందింది అని ఇండైరెక్ట్గా చెప్పినట్టు అవుతుంది. తీసేయాలి అంటే ప్రజల ఆదరణ పొందినటువంటి ఈ వాలంటీర్ల వ్యవస్థ పూర్తిగా నిర్మూలిస్తే ఖచ్చితంగా ప్రజల్లో విశ్వాసం పోతుంది. అంతేకాకుండా ఈ వాలంటీర్లు ఈ ప్రజలతో నేరుగా సంబంధాలు ఉండడం వల్ల వీళ్ళ ఉపాధి కోల్పోతున్నాం అనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగా కూటమికి వ్యతిరేకంగా వాళ్ళ శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేసి మళ్ళీ వైఎస్ఆర్ పార్టీని గెలిపించే అవకాశం ఉంటుందని భావిస్తున్నటువంటి తరుణంలో ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఈ కూటమి ఉన్నది. ఒకానొక సందర్భంలో ఒక నాయకుడు ఈ volunteer వ్యవస్థ ద్వారా మహిళల అక్రమ రవాణా జరుగుతుందని చెప్పి ఒక పార్టీ అధ్యక్షుడే ఆయన చెప్పినటువంటి సందర్భం ఉంది. అప్పుడు ఈ వాలంటీర్లు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు శ్రీకాళహస్తి కూటమి అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి, ఆయనైతే ఈ వాలంటీర్కి ప్రతి వాళ్ళ కుటుంబంలో అన్ని కదలికలు తెలుసు, వాళ్ళ అలవాట్లు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఆదాయం ఎంత, వాళ్ళ జీవన పరిస్థితి ఏమిటి, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. ఈ రకంగా తెలియడం వల్ల రేపు ఇవి వక్ర మార్గంలో కానీ చేస్తే వీళ్ళు టెర్రరిస్టులకు అనుకూలంగా ఉన్నటువంటి స్లీపర్ సెల్స్ లాగే ఈ వ్యవస్థ కూడా ఉంటుంది అని చెప్పి ఆయన ప్రకటించారు. అయితే ఈ వ్యాఖ్యల్ని తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు అది ఆయన వ్యక్తిగతము తప్ప ఇది పార్టీకి సంబంధించింది కాదని చెబుతున్నప్పటికీ కూడా ఆయన మాటల్ని ఖండించడం కానీ లేకపోతే సమర్థించడం కానీ చేయకుండా ఇది ఆయన వ్యక్తిగతం అనేసి వదిలేశారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత అయితే ఒక అడుగు ముందుకేసి వాలంటీర్లకి నెలకి 30 నుంచి 50 వేల రూపాయలు ఆదాయం వచ్చే మార్గాలు చేస్తాను అంటే ఆయన కూడా వాలంటీర్ వ్యవస్థని ఎండార్స్ చేస్తున్నాడు. ఈ వ్యవస్థ బాగుంది అని. ఎలాగా అంటే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి వృత్తి నైపుణ్య శిక్షణలు ఇచ్చి తద్వారా వాళ్ళు 30 నుంచి 50 వేల రూపాయలు సంపాదించేలాగా చేస్తాము అని చెప్పి చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా వాలంటీర్ల వ్యవస్థ అనేటటువంటిది ఈ ఎన్నికల్లో చాలా కీలకమైపోయింది. ఎందుకంటే ప్రభుత్వ వర్గాలేమో వాలంటీర్లని మీరు రాజీనామా చేయండి, స్వేచ్ఛాయుతంగా ఎన్నికల్లో మీరు ప్రచారం చేయండి, ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని వేసుకుంటామని ఒక పక్క చెబుతుంటే, ఈ వాలంటీర్లు ఏదైతే డ్యూటీలో భాగంగా వాళ్ళ తాలూకు విధిలో భాగంగా వాళ్ళు చేసేటటువంటి పనులను కూడా ఆపండి ఈ ఎన్నికలు అయ్యే వరకు అని చెప్పి ప్రతిపక్ష పార్టీలు అంటున్నాయి. కాబట్టి ఇప్పుడు వాలంటీర్స్ అనేటటువంటి ఈ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో చాలా కీలకమైపోయింది. మరి ముందు ముందు వీటి పట్ల ఎలక్షన్ కమిషన్ ఏమి నిర్ణయం తీసుకుంటుంది, అసలు ఈ వాలంటీర్ల వ్యవస్థ పట్ల అధికార పార్టీ ఏ రకమైనటువంటి ప్రణాళికతో ముందుకెళ్తుంది అనేటటువంటిది కూడా మనకి త్వరలోనే తెలిసే అవకాశాలు ఉన్నాయి.